ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని సదుద్దేశం ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు అంటే సరి చేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడున్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే కృష్ణ మంచి పాఠం చెప్పాడు. అలాగే హరిబాబు కూడా సంసోన్ గురించి చక్కగా వివరించాడు. పార్ట్ టూ ఉంది ఇంకా నీకు నీకు లేదుగా. కృష్ణాది పార్ట్ టూ నెక్స్ట్ సండే చెప్తాడంటండి. సమయం ఉంది కాబట్టి ఒక అరగంట సేపు పాఠం చెప్తాను. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం అండి. కొంచెం శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు ఎలా విన్నారో అలాగా. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద బతుకున్నప్పుడు, ఎక్కడుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద బతుకున్నప్పుడు తన శిష్యులతో చెప్తున్న మాట తొమ్మిది పదమూడు.
అయితే నేను పాపులను పిలువన పిలువ పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతుని పిలువ రాలేదు రాలేదు కనుక కనికరముని కోరుచున్నాను కానీ
చదవం పర్ల. పిలువ వచ్చి తిని కానీ రాలేదు కనుక మనకు కావాల్సిన పాయింట్ అక్కడి నుంచి అందరూ జాగ్రత్తగా వినండి. తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు కనుక, ఇక్కడి నుంచి మనకు అవసరమైన భాగం కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పాను.
నీతిమంతుని కనికరం కనికరముని కోరు
ఎవరెవరితో మాట్లాడుతున్నారు? యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఏమని? కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను.
బలి
ఒకసారి అందరూ నోట్ చేసుకోండి ఆ పాయింట్ని, రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి. కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకున్నాడు. ఎవరెవరితో చెప్పారు? యేసుక్రీస్తు శిష్యులతో చెప్పాడు. ఏమని?
కనికరముని
ఈ వాక్యానికి భావాన్ని నేర్చుకోండి. మరి వాళ్ళు వెళ్ళి నేర్చుకున్నారా నేర్చుకోలేదా? ఏమండి, అక్కడ రాయబడలేదండి. వాళ్ళు నేర్చుకున్నారో నేర్చుకోలేదో రాయబడలా. కానీ ఈరోజు మనం ఏం చేద్దామంటే ప్రశాంతంగా ఒక అరగంట సేపు దీని భావాన్ని నేర్చుకుందాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. కనికరమును చెప్పాలి.
కనికరముని
కనికరమునే కనికరమునే కోరుచున్నాను, బలిని కోరను. ఈ మాటకి మీరు భావాన్ని తెలుసుకోవాలి. భావాన్ని వెళ్ళి తెలుసుకోమన్నాడా నేర్చుకోమన్నాడండి? నేర్చుకోమన్నాడు. అంటే దీంట్లో ఏదో ఉంది. ఇక్కడ మీరు ఈ పాయింట్ మళ్ళీ ఒకసారి చదవండి.
కనికరమునే కోరు
కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను.
కానీ బలిని కోరను.
కోరేది ఒకటి ఉంది, కోరంది ఒకటి ఉంది. రెండు ఉన్నాయి ఇక్కడ. ఏమున్నాయి? కోరేది ఒకటి ఉంది, కోరంది ఒకటి ఉంది. కోరేది ఏంటి?
కనికరం
కోరంది ఏంటి? జనాలు ఇచ్చేది ఏంటి?
బలి.
బలి. చూసారు ఎంత తేడాగా ఉందో? దేవుడు కోరుకునేదేమో కనికరం, దేవుడు కోరుకుందేమో బలి, జనాలు కోరి ఇచ్చేదేమో బలి, ఇవ్వందేమో కనికరం. ఈ వాక్య భావాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. కొన్ని కొన్ని మంచి పాయింట్లు వస్తే అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మీరు చదవండి ఆ పాయింట్.
కనికరమునే
కనికరమునే దేవుడు కోరుచున్నాడు, బలిని దేవుడు కోరడు.
గాని
మరి పాత నిబంధనలో చాలామంది బలిచ్చారు. అబ్రహాం గారు అయితే తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి పడుకోబెట్టాడు. దీని భావం ఏంటో తెలుసుకోవాలంట. వాక్య భావం. ఏ వాక్య భావం? కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను, కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అనే వాక్యము యొక్క భావం ఈరోజు తెలుసుకుని మనం వెళ్ళిపోదామండి. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట ఉంది మీకు. కొత్త నిబంధన పాత నిబంధనలో చివరి పుస్తకాల్లో ఉంటుంది. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం.
నేను బ- నేను బలుని కోరను గాని
వెళ్ళి నేర్చుకోండి అన్నాడు అంటే ఎక్కడో ఉంది, ఎక్కడో ఉన్నదాన్ని వీళ్ళకి గుర్తు చేసి నేర్చుకోమన్నాడు. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. నేను
బలిని కోరును గాని
బలిని కోరను గాని కోరను
బలిని
కోరను గాని
గాని కనికరముని
కోరను గాని
కనికరమునే కోరుచున్నాను.
కోరుచున్నాను కోరుచున్నాను దహన బలి
కనికరమునే కోరుచున్నాను. సేమ్ సేమ్ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో ఏం చెప్పాడో హోషేయ గ్రంథంలో కూడా రాయబడింది. హోషేయ గ్రంథంలో రాయబడింది దాన్ని తీసుకొచ్చి శిష్యులతో చెప్తున్నాడు ఏమని?
యేసుక్రీస్తు దీని భావం
ఆ వాక్య భావం వెళ్ళి మీరు నేర్చుకోండి.
నేర్చుకోండి.
ఏ వాక్య భాగం? హోషేయ గ్రంథంలో రాయబడింది. ఏమని రాయబడింది? బలిని కోరను కనికరమునే కోరుచున్నాను అనే భావాన్ని మీరు నేర్చుకోండి.
కనికరం కోరుచున్నాను.
మనం జాగ్రత్తగా ఆలోచిస్తే బలిని కోరాడా కోరలేదా అంటే మనకు తెలిసిన దాని ప్రకారం కోరాడు, జనాలు ఇచ్చారని మనం అనుకుంటాం.
కోరాడు.
అయితే దేవుడు అబద్ధం చెప్పాడంటారా? అబద్ధమే ఆడన ఆడనేరని దేవుడు.
దేవుడు.
కాబట్టి దీని భావం తెలియాలి. అది మేము చెప్పేది మీకు ఈ వాక్యం యొక్క భావం తెలియాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం. హెబ్రీయులకు రాసిన యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి వెళ్ళిపోయిన తర్వాత చెప్తున్న మాట. హెబ్రీయులు పిల్లలందరూ వినాలి, పిల్లలు సౌండ్ చేయకూడదు, వినాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం.
కాబట్టి
హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం. కాబట్టి ఆయన
ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగూ చెప్పుచున్నాడు?
ఎలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ
సరిపోతుంది. బలియు అర్పణయు నీవు కోరలేదు. బలి కోరలేదు, అర్పణ కోరలేదు. ఇది ఎక్కడ ఉందంటే కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనంలో చూడండి, చూడాలండి. ఇది కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనంలో ఉన్నదాన్ని హెబ్రీ పత్ హెబ్రీ పత్రికలో కోట్ చేయడం జరిగింది. మత్తయి సువార్త తొమ్మిది పదమూడులోదేమో హోషేయ గ్రంథంలో కోట్ చేయడం జరిగింది. కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం, కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం.
బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరటలేదు.
బలులనైనను నైవేద్యములైనను నువ్వు కోరట్లేదు. మనకి హెబ్రీ పత్రికలో బలి అర్పణ అని ఉంది, కీర్తనల గ్రంథంలో బలి నైవేద్యం అని ఉంది. బలి అర్పణ అని ఉంది, బలి నైవేద్యం అని ఉంది. మరి అర్పణ అంటే నైవేద్యం అంటే ఒకటేనా? మీకు అందరికి ఇంగ్లీష్ బైబిల్ ఇచ్చాను నేను. ఇంగ్లీష్ బైబిల్లోకి మీరు వెళ్తే బలి అర్పణ, ఇక్కడ కూడా బలి అర్పణే. ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు జరిగిన పొరపాటు. నైవేద్యం అన్నా అర్పణ అన్నా, బలి అర్పణ అన్నా బలి నైవేద్యం అన్న ఇంగ్లీష్ బైబిల్లోకి మీరు వెళ్తే ఒకటి. ఇంతకీ బలి అంటే ఏంటి, అర్పణ అంటే ఏంటి తేడా తెలియాలి మీకు. బలి అర్పణ, బలి ఏంటి, అర్పణ ఏంటి? దేవుడు ఏమన్నాడంటే నేను కోరుకోవట్లేదు ఏంటంటే బలిని కోరుకోవట్లేదు. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఏం తేలిందంటే బలి అర్పణ ఆయన కోరట్లేదని యేసుక్రీస్తు చెప్పాడు. బలి అంటే ఏంటి, అర్పణ అంటే ఏంటి? బలి అంటే ఏంటి, అర్పణ అంటే ఏంటి? బలి అంటే ఏంటంటే జంతువులను పక్షులను రక్తాన్ని చిందించి దేవుడికి ఇవ్వడం బలి. మనకి అర్పణ అంటే అర్పణ అంటే ఏంటంటే గోధుమ పిండితో తయారు చేసేది అర్పణ. బలి అంటే జంతువు పక్షిని రక్తం చిందించి ఇవ్వడం బలి. అర్పణ అంటే గోధుమ పిండితో తయారు చేసిన పదార్థం. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఈరోజు సండే ఎక్కువగా బలిచ్చి అర్పణ ఇచ్చేది ఎక్కడ జరిగింది మనకి? పేరు చెప్పట్లే నేను, యూట్యూబ్లో గొడవలు అయిపోతున్నాయి కాబట్టి. అక్కడ జంతువుని బలిస్తారు, భోజనాలు పెడతారు. ముందు ఎవరికి పెడతారు? అయ్యి దేవుడికి పెడతారు. దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? అసలు నేను కోరుకోలేదు అంటున్నాడు ఆయన, నాకు వద్దు అంటున్నాడు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు దేవుడికి ఇచ్చుకోవడం అనేది జరుగుతూనే ఉంది. బలి ఇస్తున్నారు, అర్పణ ఇస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, బలి అంటే ఏంటి? రక్తముతో రక్తాన్ని చిందించి ఒక జంతువును పక్షిని ఇవ్వడం బలి. అర్పణ అంటే గోధుమ పిండితో తయారు చేసిన ఆహార పదార్థాలు. తండ్రి వద్దన్నాడు, యేసుక్రీస్తు కూడా వద్దన్నాడు. మరి ప్రారంభంలో అసలు అర్పణ బలి అనేది ఎవరిచ్చారు? కయీను హేబెలు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుడు అడిగాడా, కయీను హేబెలు ఇచ్చారా?
అబ్రహాం గారిని కొడుకును బలిమ్మని దేవుడు అడిగాడా? అబ్రహాం గారే ఇచ్చారా? అది మనం ఒకటొకటి చూసుకుంటూ వెళ్దాం. కొంచెం జాగ్రత్తగా పాయింట్లు రాసుకోండి. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే కయీను హేబేలు ప్రారంభంలో బలిచ్చారు. అవునండి. ఆదికాండం నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
కొంతకాలమైన తరువాత
ఆదికాండం నాలుగు మొదటిది అండి, మొదటి పాయింట్ కింద రాసుకోండి. ఆదికాండం నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణ.
కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
అంటే బలి వేరు, అర్పణ వేరు అని చెప్పి మీకు ఫస్టే. అర్పణ అంటే అర్థం ఏంటంటే పొలము పంటలో వచ్చే అన్ని రక్తం ఏమి రాదు వాటికి. అందుకని అక్కడ రాయబడిన మాట ఏంటంటే అర్పణగా తెచ్చాడు.
హేబెలు కూడా తన మందలో తొలిచూలిన పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చాను.
యెహోవా హేబెలును
యెహోవా సరిపోతుంది. ఇద్దరు తెచ్చారు. అసలు ప్రారంభ బలి, ప్రారంభ అర్పణ ఎక్కడ స్టార్ట్ అయిందంటే కయీను హేబేలు. కయీను తెచ్చిందేమో
పంట పంట పొలం.
పంట అంటే అర్పణగా తెచ్చాడు. హేబేలు తెచ్చిందేమో బలిగా తెచ్చాడు. ఇంతకీ దేవుడు ఇమ్మని అడిగాడు. అది మనకు కావాల్సింది. నేను ఏం చెప్పానంటే యేసుక్రీస్తు శిష్యులతో ఏం చెప్పాడంటే బలి అర్పణ నేను కోరట్లేదు, నేను కోరుకునేది ఏంటంటే కనికరాన్ని మాత్రమే కోరుకుంటున్నాను అన్నాడు. దాని భావాన్ని నేర్చుకోవడానికి ప్రారంభానికి వెళ్ళాం. ఏది తెలియాలని ఆదిలోనికి వెళ్ళాలి కదా. అక్కడికి వెళ్తే అక్కడ ఏం తేలిందంటే దేవుడు కయ్యన్ని కానీ హేబేలు కానీ బలిమ్మని కానీ అర్పణిమ్మని కానీ అడగల, వీళ్ళే ఇచ్చారు. ఇది మీకు ఓకే. ఇంకొంచెం ముందుకు వెళ్తే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం చూస్తే, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం. అప్పుడు ఆయనను ఇక్కడ ఎవరంటే యోధ. ఆదాము అవ్వలు తప్పు చేశారు, తప్పుని తెలుసుకున్నారు, దేవుని వైపు తిరిగారు, పుట్టిన బిడ్డలకు దేవుడి గురించి చెప్పారు. దేవుడు ఉన్నప్పుడు ఆ ఏదెను తోటలో ఎంతో సంతోషంగా ఉన్నాము, కానీ బయటకు వచ్చిన తర్వాత ఇన్ని కష్టాలు పడుతున్నాము, ఇంత కష్టపడితే కానీ ఈ పంట రావట్లేదు అని పిల్లలిద్దరికీ తెలియజేసి తల్లిదండ్రులు ఏమని చెప్పారంటే ఇదంతా దేవుడే ఇచ్చాడు కాబట్టి మనకి దేవునికి ఎంతో కొంత ఇచ్చి ఆయన్ని సంతోషపరచండి తల్లిదండ్రులు చెప్పారు తప్పితే దేవుడు ఇమ్మని చెప్పలే, బలి ఇమ్మల్లా అర్పణ కూడా ఇమ్మల్లా. తల్లిదండ్రులు చెప్పడం వల్ల ఏం చేశారంటే వీళ్ళు దేవుడికి ఇచ్చారు. ఇప్పుడు యోధ ఇస్కరియోతు యోధ కూడా తప్పు చేశాడు. యేసుక్రీస్తు ముప్పై వెండి నాణాలకి అప్పచెప్పేశాడు. తప్పు తెలుసుకున్నాడా తెలుసుకోలేదా? అది తెలుసుకున్నప్పుడు సందర్భం చదవండి.
నేను నిరపరాధుడను.
ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం. అప్పుడు ఆయన అప్పగించిన యోధ ఆయన శిక్ష విధింపబడగా చూసంటే అప్పగించేసే వరకు కూడా ఏం తెలియలా. అప్పగించేసిన తర్వాత మార్పు వచ్చింది. అయ్యో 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 నేను అప్పగించడం వల్లే ఇన్ని బాధలు పడుతున్నాడు అని మార్పు వచ్చింది. మార్పు వచ్చింది కానీ సంపూర్ణమైన మార్పు రాలా. తీసుకెళ్ళి వెండి నాణేలు ఎక్కడేశాడు? ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి పారేశాడు. కానీ తిరిగి మళ్ళీ క్రీస్తు దగ్గరకు వచ్చి క్షమించమని అడిగితే నిత్య జీవానికి వెళ్ళిపోయేవాడు. కానీ పోయి ఉరి పెట్టేసుకున్నాడు. అలాగే ఆదాము అవ్వల్లో కూడా ఏమొచ్చిందంటే మార్పు వచ్చింది. మార్పును ఎవరికి తెలియజేశారంటే పిల్లలకు తెలియజేశారు. పిల్లలు ఏం చేశారంటే మొత్తం అంత ఇచ్చింది దేవుడే కాబట్టి దేవుడికి ఎంతో కొంత ఇద్దామని బలిగా అర్పణగా తెచ్చారు తప్పితే ఆ కయ్యిన్ని హేబెల్ని దేవుడు బలి అర్పణ అడగలేదు. ఎవరిచ్చారు? వాళ్ళే ఇచ్చారు. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం. తర్వాత ఎవరిచ్చారండి బలి మనకి? రెండోది ఆదాము అవ్వల తర్వాత ఎవరిచ్చారు బలి? ఆరో అధ్యాయానికి వచ్చేటప్పుడు నోవాహు గారు బలి ఇచ్చారు. అది కూడా చూడండి. అప్పుడు నోవహు ఇప్పుడు జలప్రలయం అంతా అయిపోయింది, ఓడలోంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఎవరు? నోవాహు గారు యెహోవాకు బలిపీఠం కట్టి, జాగ్రత్తగా చూడండి, పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ, ఇందుకే పవిత్ర పక్షులు పవిత్ర జంతువులు ఏంటి, పవిత్రమైంది ఏంటి, అపవిత్రమైంది ఏంటి, ఏది పవిత్రం ఏది అపవిత్రం? ఇప్పుడు మనుషుల పవిత్రుడు ఎవరు, అపవిత్రుడు ఎవరో చెప్పండి. పాపం చేసేవాడు అపవిత్రుడు, పాపానికి దూరంగా ఉండేవాడు పవిత్రుడు. మరి పక్షులు జంతువుల్లోకి వెళ్ళి ఈ పక్షి పాపం చేస్తుంది కాబట్టి అపవిత్రుడు అంటానికి కుదరదు. మంచి పాయింట్ రాయించాడు దేవుడు. ఏమని రాయించాడంటే, నోవాహు గారు జలప్రలయం అంతా అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ చచ్చిపోయినాయి కదా, దాంట్లో ఉన్న వాటిలో కొన్నిటిని పవిత్ర పశువులను పవిత్ర పక్షులను జంటలు జంటలు ఇక్కడ ఇచ్చాడుగా చాలా అయిపోయినాయి అంటారు. లోన అవలేదంటారా?
అయిపోయి ఉండొచ్చు.
అయ్యే ఉంటాయండి. ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఓడలో?
సంవత్సరం సంవత్సరం
సుమారు ఒక సంవత్సరం పాటు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వాటిలో ఉన్నారు. ఉన్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడంటే
బలిస్తున్నారు.
బలిస్తున్నాడు. దేవుడు ఏమన్నా వాడ దిగంగానే బలిమ్మన్నాడా?
మ్మ్.
మిమ్మల్ని వాడలోకి వెళ్ళమన్నాడు అంతే, బలిమ్మని చెప్పలా. ఎవరిచ్చారు బలి? నోవాహు గారే బలి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే పవిత్ర పక్షులు. అంటే అపవిత్ర పక్షులు ఏంటి, అపవిత్ర జంతువులు ఏంటంటే ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో కళంకము లేని పక్షులు జంతువులు అని అర్థం. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటిలో లోపము లేని జంతువులు, లోపము లేని పక్షులు అంటే అర్థం ఏంటంటే లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఇరవై రెండు వచనాలు ఒకసారి చూస్తే మీకు అర్థమైద్ది. లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనం, లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనం.
లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనం.
దేనికి కలంకముండునో దానిని అర్పింపకూడదు.
దేనికి కళంకముండునో దానిని అర్పింపకూడదు. ఇరవై రెండో వచనం చూడండి.
గ్రుడ్డిదేమి, గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరత కలదేమి, గడ్డలు గలదేమి, గ- గజ్జి రోగం గలదేమి, చిప్పుడు గలదేమి, చిరుగుడు గలదేమి, అట్టి వాటిని యెహోవాకు అర్పింపకూడదు.
గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరత కలదేమి, గడ్డలు కలదేమి, గజ్జి రోగము కలదేమి, చిప్పుడు కలదేమి, చిరుకురు కలదేమి, అట్టి వాటిని యెహోవాకు అర్పింపకూడదు.
వాటిలో దేనిని బలిపీఠము మీద యెహోవాకు హోమము చేయకూడదు చేయకూడదు.
వాటిలో దేనిని బలిపీఠము మీద యెహోవాకు హోమము చేయకూడదు. ఇప్పుడు చెప్పండి, అపవిత్రమైన అంటే ఏంటి? లోపము కలిగినవి అని అర్థం. లోపము ఉన్న అతని దగ్గర ఉన్న ఆడ ఓడల నుంచి బయటకు వచ్చిన వాటిలో లోపము లేని వాటిని కొన్నింటిని, అంటే పవిత్రము అపవిత్రం అంటే ఏదో కాదు మీకు, లోపము లేని వాటిని తీసుకుని ఏం చేశాడు? మళ్ళీ రండి ఎనిమిది ఇరవైకి రెండు ఆదికాండం,
ఓయ్ సత్య.
ఆదికాండం ఎనిమిది అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు నోవాహు యెహోవా చెప్పగానుందండి లేదు, బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ అంటే ఏ లోపము లేని వాటిని
మ్మ్.
కొన్ని తీసి తీసుకొని ఆ బలిపీఠం మీద
కొన్ని తీసుకుని ఆ పీఠము మీద బలి దహన బలి అర్పించాను.
బలి అర్పించారు. దహన బలి అర్పించారు.
మరి నోవాహు గారు బలి ఇచ్చాడు, దేవుడు కోరలేదు. కయ్యని బలి ఇచ్చాడు, దేవుడు కోరలేదు. హేబెలు అర్పణ ఇచ్చాడు, బలి అర్పణ ఇచ్చారు అన్నదమ్ములు, దేవుడు కోరలేదు. ప్రారంభంలో కూడా నేను ఏం చెప్పాను ఈ పాఠం స్టార్టింగ్లో? బలి దేవుడు కోరలేదని చెప్పాను. ఇక్కడ కూడా కోరలేదు. ఇంకా కొంచెం ముందుకెళ్దామా?
మ్మ్.
ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఇక్కడ ఎవరు వస్తారు మనకి ఇరవై రెండు అధ్యాయం అంటే అబ్రహాం గారు వస్తారు.
అబ్రహాం గారు
మరి అబ్రహాం గారిని దేవుడు కోరాడా కోరలేదా?
కోరాడు.
కోరాడో కోరలేదో వాక్య భావాన్ని ఇంటికి వెళ్ళి నేర్చుకోమన్నాడు. అక్కడ మీరు వెళ్ళి దీని భావాన్ని నేర్చుకోండి. ఇప్పుడు భావాన్ని నేర్చుకుందాం. ఆది కాండం ఇరవై రెండు ఒకటి.
ఆ సంగతులు జరిగిన తరువాత
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహాముని జాగ్రత్త చూడండి, పరిశోధించడానికి బలిమ్మన్నాడు తప్పితే అసలు వాస్తవానికి బలి కోరలు.
దేవుడు పరిశోధించెను, కోరుకోలేదు,
అసలు ఇస్తాడా ఇవ్వడా, కత్తెత్తాడు అంటే ఎవడానికి సిద్ధపడ్డాడు, ఆగమన్నాడు. ఇప్పుడు చెప్పండి, బలి కోరాడా కోరలేదా?
కోరలేదు,
కోరలా, కోరాడు. ఎందుకు కోరాడంటే పరిశోధించడానికి.
పరిశోధించ.
ఇప్పుడు మాట తప్ప రైట్ దేవుడు చెప్పింది కరెక్ట్.
కరెక్ట్.
మళ్ళీ ఒకసారి చదవండి, ఇరవై రెండు అధ్యాయం మొదటి వచనం.
ఆ-
దేవుడు
ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించను. రెండో వచనం చదవండి.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న, అనగా
అప్పుడు ఆయన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి అనగా
నీవు ప్రేమించు
నీవు ప్రేమి
నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి
ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు
అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద
పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పింపమని చెప్పాను.
దహన బలిగా అతనిని అర్పింపమని చెప్పాను. కోరాడా కోరలేదా అంటే
చెప్పాడు.
చెప్పాడు. ఎందుకు చెప్పాడు?
పరిశోధించడానికి.
పరిశోధించడానికి చెప్పాడు తప్పితే ఆయన బలి కోరలా. కోరేవాడైతే చంపేసేమనేవాడే కదా, చంపేసిన తర్వాత తిరిగి బతికిచ్చేవాడు కదా. ఇప్పుడు చెప్పండి, వాక్య భావాన్ని ఇంటికి వెళ్ళి నేర్చుకోండి. ప్రారంభంలో బలి కయీను హేబేలు, దేవుడు కోరలా, తల్లిదండ్రులు చెప్పగా ఇచ్చారు. నోవాహు దేవుడు చెప్పలా, తనంతట తానికి దేవుని మీద ప్రేమ కలిగి పవిత్రమైన వాటిని ఇచ్చాడు. అబ్రహాం గారు కుమారుని బలి, ఇక్కడ కూడా దేవుడు ఏం కోరుకున్నాడంటే అతన్ని పరిశోధించడానికి చెప్పాడు తప్పితే కోరాడ కోరి కోరినట్లయితే చంపేయమని అని అడగాలి కుమారుని. చంపేసే టైంలో ఏం అడిగాడంటే ఆగన్నాడు. ఇక్కడ కోరింది ఎందుకు అంటే పరీక్షించడం. ఇది వాక్య భావాన్ని మనం వెళ్ళి నేర్చుకోవడం. యెఫ్తా కుమార్తె మీకు తెలుసు, ఇంకా ముందుకు వెళ్తే యెఫ్తా కుమార్తె బలి అయిపోయిందో లేదో మీకు తెలుసు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై వచనం. న్యాయాధిపతుల గ్రంథం వై పదకొండో అధ్యాయం ముప్పై వచనం.
అప్పుడు యెఫ్తా అప్పుడు యెఫ్తా యెహోవాకు
అప్పుడు యెఫ్తా
యెహోవాకు
మొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల
యెహోవాకు మొక్కెను, ఎట్లనగా నీవు నా చేతికి అప్పగించిన ఎడల
నేను అమ్మోనీయుల యొద్ద నుండి
నేను అమ్మోనీయుల యొద్ద నుండి తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు ఇంటి ద్వారము నుండి
క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో
బయలుదేరి వచ్చినదేదో
అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
అదే యెహోవాకు ప్రతిష్ఠితమవును. దేవుడు ఏమన్నా చెప్పాడా? యెఫ్తా మొక్కుకున్నాడా? ఇక్కడ దేవుడికి ఏమైనా సంబంధం ఉందా? కాబట్టి ఇక్కడ కూడా దేవుడు కోరుకోలేదు. ఇప్పటి వరకు మనం చూసిన సందర్భాలన్నీ కూడా దేవుడు కోరలేదు. తల్లిదండ్రులు చెప్పగా కయీను హేబెలు ఇచ్చారు, సంతోషపడి నోవాహు ఇచ్చాడు. పరిశీ పరీక్షించడానికి అబ్రహాం గారు సిద్ధపడ్డాడు. మరి ఇంకా కొంచెం కొంచెం ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రం చూడండి ఒకసారి, లేవీయ కాండం. మోషే గారికి బలిపీఠం కట్టమని చెప్పి దేవుడు ఏ ఏ జంతువులు ఏ ఏ పక్షులు బలివ్వాలో, దేన్ని దేనికి బలివ్వాలో కూడా చెప్పుకొచ్చాడు. దాన్ని చూద్దాం. లేవీయ కాండం ఒకటో అధ్యాయం మొదటి వచనం అండి. లేవీయ కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి. లేవీయ కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం.
యెహోవా
యెహోవా మోషేని చూసి పిలిచి
పిలిచి ప్రత్యక్ష గుడారంలో నుండి అతనికి ఎలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లా
ప్రత్యక్ష గుడారములో నుండి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలీలు తిట్లనుము, మీలో ఎవరైనాను.
మీలో ఎవరైనాను యెహోవాకు బలి అర్పించినప్పుడు
చూసుకోండి, నేను అడగట్లా, మీరు వద్దన్నా సరే ప్రారంభం నుంచి కయీను హేబెల్ దగ్గర నుంచి ఇచ్చుకుంటూనే వస్తున్నారు. నేను అడగలా, దేవుడు బలి అడగల, అర్పణ అడగల. అడగకపోయినా మీరు ఏం చేస్తున్నారంటే తీసుకొచ్చేస్తున్నారు తీసుకొచ్చేస్తున్నారు కాబట్టి ఇచ్చేదాన్ని ఎలా ఇస్తారు అంటే లోపం లేకుండా అపవిత్రం లేని వాటిని ఇవ్వండి అని చెప్పుకొచ్చాడు తప్పితే నేను అడిగాను మీరు ఇవ్వండి అన్నట్లు.
యెహోవాకు బలి అర్పించి గోవుల
మళ్ళీ ఒకసారి చదవండి వచ్చిన,
గోవుల మందలో నుండి కానీ నీవు
మళ్ళీ వెనక్కి చదువు కొంచెం. మీలో ఎవరైనాను
యెహోవాకు
యెహోవాకు బలి అర్పించడం, మీలో మీకు ఇవ్వాలని అనిపిస్తే తప్పితే నేనేం కోరుకోవట్లా.
నేను అడగ
ఇక నేను వద్దన్నా సరే మీరు తీసుకొస్తున్నారు కాబట్టి ఆ తీసుకొచ్చేది ఎలా ఉండాలంటే ఒక కండిషన్ ప్రకారం ఉండాలి, ఒక రూల్ ప్రకారం ఉండాలని ఏం చేశాడంటే మూడు మూడో అధ్యాయం వరకు అదే ఉంటుందండి.
గోవుల మందలో నుండి కానీ
మూడు రెండు అధ్యాయాల్లో నైవేద్యం గురించి ఉంటుంది. రెండో అధ్యాయంలో నైవేద్యం ఎలా అర్పించాలి, అవునా? మూడో అధ్యాయంలో సమాధాన బలి ఎలా అర్పించాలి, నాలుగో అధ్యాయంలో పాప పరిహారార్థ బలి ఎలా అర్పించాలి, ఐదు ఏడు అధ్యాయాలు అపరార్థ అపరాధ పరిహారార్థ బలి ఎలా అర్పించాలి. కండిషన్లు చెప్పాడు తప్పితే దేవుడు అడగలేదు బలి. ఒప్పుకుంటారు ఒప్పుకోడా? నేను బలిని కోరలేదు, కనికరముని కోరుచున్నాను. దీని వాక్య భావం ఏమిటో వెళ్ళి ప్రశాంతంగా కూర్చుని నేర్చుకోమని. ఇప్పుడు మనం నేర్చుకుంటే మనకి ఏం తేలిందంటే బలిని కోరలేదు, ఎక్కడ కూడా దేవుడు బలిని కోరలేదు. కయీను హేబెలు వాళ్ళే ఇచ్చారు, నోవాహు అతనే ఇచ్చాడు. అబ్రహాం విషయం మాత్రం పరిశోధించడం, ఇజ్రాయేలీల విషయం మాత్రం వాళ్ళు వద్దన్నా సరే తీసుకొస్తున్నారు కాబట్టి ఏది పెడితే దేవుడికి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆయన కొన్ని కండిషన్లు పెట్టి ఇక ఇలా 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 ఉండన్నాడు తప్పితే దేవుడేమి కోరుకోలేదు. ఎక్కువ దాకా ఎందుకండి, ఈరోజు చర్చికి వస్తూ ఎవరో ఒక అరటికాయలు దేవుడికని తీసుకొచ్చారు, మొత్తం మనమే తినేస్తాం, నిజమే కాదా? అసలు ఆలోచిద్దాం, అసలు ఎక్కడ దాకా ఎందుకు. అక్క జాంకాయలు తెచ్చింది, ఫస్ట్ మా కోటేశ్వర లాక్కుని తినేసింది, ఆవిడకి ఇష్టం. ఇప్పుడు బలి, ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే దేవుడికి తీసుకొచ్చాం దేవుడికి తీసుకొచ్చాం అనుకుంటున్నాం. అసలు దేవుడు ఏమన్నా కోరుకుంటాడంటే కోరుకోడు. ఎందుకు దేవుడి దగ్గర నైవేద్యాలు ఇన్ని పెడతాం పండగ రోజున, తర్వాత అందరం కలిసి ఫుల్గా తినేస్తాం. ఏంటి? దేవుడు బలి కోరలేదు. ఏ జంతువు బలి, కళ్ళ ముందు ఏ జంతువు బలి కూడా ఆయన కోరుకోలేదు, ఏ నైవేద్యం కూడా ఆయన కోరుకోలేదు. మరి ప్రజలు అలవాటు పడిపోయారు కాబట్టి బలి అర్పించడానికి, ఇక బలి అర్పించాలని నువ్వు అనుకుంటే నేను వద్దన్న సరే నువ్వు ఆగట్లేదు కదా. ఒక క్రమ పద్ధతి అనేది పెట్టాడు, అది కూడా దేవుడు కోరుకోలేదు. పద్ధతి ప్రకారం పెట్టారు కాబట్టి వాళ్ళు ఇచ్చుకుంటూనే వచ్చారు. జంతువులు పక్షులు బలి ఇవ్వడాన్ని బలి అంటారు. నైవేద్యము అంటే పంట పొలంలో అది. మళ్ళీ ఒకసారి మత్తయి సువార్త ఫస్ట్ మనం చూసింది పంతొమ్మిదో అధ్యాయం, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం అండి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం.
కనికరమునే కోరుచున్నాను గాని
కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను.
బలిని కోరను కోరను.
వాక్య భావం అర్థమైందా మీకు? దేవుడు బలిని కోరాడా? కోరలా. మరి ఏం కోరాడు? కనికరముని కోరాడు. ఇంకా పావుగంట ఉంది కూడా, అది కూడా మీకు చెప్పి మీకు కంటిన్యూషన్ ముగించేస్తాను. ఇంతకీ కనికరమును కోరుచున్నాను అంటే దేవుడికి బియ్యము, డబ్బులు, బట్టలు అవసరం అండి? ఇప్పుడు అదే కదా అక్కడ అర్థం. నువ్వు ఇచ్చే ఏ బలి నాకొద్దు, నీ కనికరాన్ని నాకు కావాలన్నాడు, అంతే కదా. కనికరమును నేను కోరుచున్నాను, బలిని నేను కోరట్లేదు అన్నాడు. మరి దేవుడి మీద ఏం కనికరిద్దాం మనం? ఆయన కావాల్సింది అదే కదా, నాకు కనికరం కావాలి. పోనీ ఆయన శరీరంతో మనతో పాటు ఉన్నాడు అంటే శరీర అవసరాలు తీర్చొచ్చు, కానీ లేవు కాబట్టి తీర్చడం కుదరదు. దీని భావం కూడా మనం నేర్చుకోవాలి. కనికరం అంటే ఏంటి, కనికరాన్ని కోరడం అంటే ఏంటి, ఆ కనికరాన్ని మనం ఎలా తీర్చాలో తెలుసుకోవాలన్నాడు. మనకి యేసుక్రీస్తు రెండో రాకడలో యేసుక్రీస్తు రెండో రాకడలో యేసుక్రీస్తు రెండో రాకడలో ఈ నా సహోదరుల్లో ఒకరికి చేస్తే నాకు చేసినట్టే అని చెప్పాడు. అంటే తోటి సహోదరుడి పట్ల నువ్వు కొంచెం కనికరాన్ని చూపటమే దేవుని మీద మనం కనికరాన్ని చూపటం అని అర్థం. భావం అర్థమైందా మీకు? బలిని అర్పణని కోరట్లేదంటే నువ్వు చర్చికి బయలుదేరావు అనుకుందాం. చాలామంది చర్చికి వచ్చే వాళ్ళు ఎక్కువగా కానుకలు తెచ్చుకుంటారు, మీకు తెలుసు. ఒక యాభై రూపాయలు కానుకేద్దామని బయలుదేరావు నువ్వు. దారిలో అడుక్కు తినేవాడు కొంచెం నడవలేక చాలా ఇబ్బంది పడుతూ నడుస్తున్నాడు. అక్కడ వేయటం ముఖ్యమా, చర్చికి తీసుకొచ్చి ఇవ్వటం ముఖ్యమా?
అక్కడ
అది కనికరం కోరటం అంటే అది దేవుడు కోరుకునేది ఇది కాదు, అది. అర్థమైందా మీకు? సింపుల్గా ఒక ఉదాహరణతో చెప్పడం. అవసరతలతో ఉన్న సహోదరుడికి నువ్వు సాయం చేస్తే అదే కనికరము చూపించడం.
కనికరం
బలి అవసరమా అంటే అవసరం లేదు. ఇప్పుడు చూద్దాం ఈ మాట. అసలు దేవుడు ప్రారంభం నుంచే బలి కోరలేదు, అర్పణ కోరలేదు. కానీ ఇప్పటికీ బలి ఇస్తున్నారు, అర్పణ ఇస్తున్నారు జనాలు. ఇస్తున్నారు, ఇవ్వట్లేదా? ఆనాడు ఇజ్రాయేలీలు ఇచ్చారు, ఈనాడు అన్యులు కూడా ఇచ్చుకుంటూనే వెళ్తున్నారు. కానీ దేవుడు బలిని అర్పణని కోరలేదు. ఏం కోరాడు అంటే కనికరాన్ని కోరాడు.
కనికరం.
కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం చూడండి. కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం. మరి కనికరాన్ని కోరాడు కదా అని శరీర అవసరాలు మాత్రమే తీరిస్తే సరిపోదు, ఆత్మ సంబంధమైన కోరికలు కూడా తీర్చాలి. అప్పుడే అతన్ని ఆత్మీయంగా బలపరిచి నిత్య జీవానికి నడిపించే మార్గంలో మనం సహాయం చేస్తే అది దేవుడు కోరుకున్న కనికరం కిందకి మనకి వస్తుంది.
ఏయ్ ఏయ్ కూర్చో.
ఆ ఆత్మ నరకానికి పోకుండా నిత్య జీవానికి నడిపించేటట్లు మనం చేయడమే దేవుడు చెప్పిన కనికరాన్ని మనం చూపించడం. కీర్తన గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం.
జనులనైనను
బలులైనను
ఇప్పుడు ఈజీగా అర్థమైంది మీకు. పాఠం అంతా విన్నారు కదా, ఈజీగా అర్థమైంది. బలులనైనను నైవేద్యములనైనా, నైవేద్యం అంటే ఇక్కడ ఏం పెట్టుకోవాలి మీరు?
నైవేద్యములైనను అర్పణ
అర్పణ అని పెట్టుకోండి. బలులనైనను నైవేద్యములనైనను అర్పణలనైనను నీవు కోరుటలేదు.
అర్పణైనను నీవు కోరుటలేదు.
నిజమా కాదా? నిజమే. ఈనాటికి క్రైస్తవ సమాజానికి ఇది అర్థం అవ్వలేదు, ఆనాటి ఇజ్రాయేల్ జనాంగానికి కూడా అర్థం అవ్వలేదు.
ఇది అర్థం కాలేదు.
కానీ ఈరోజు మనం అర్థం చేసుకున్నాం కాబట్టి మనం ధన్యులు. వాక్య భావాన్ని మనం ఈరోజు మనం నేర్చుకున్నాం. మళ్ళీ చదవండి. బలియు
బలులైనను నైవేద్యములైనను నీవు కోరుటలేదు, కోరుటలేదు లేదు.
బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుట లేదు. ఈరోజు మనం నేర్చుకున్న మొదటి పాఠం ఏంటంటే దేవుడు కోరుకొననిది ఏది?
బలి బలి
బలిని, అర్పణని. తర్వాత కోరుకునేది
లేదు.
అది ఇప్పుడు మనం పాఠంగా నేర్చుకుందాం. అసలు ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయవా? పదిహేను నిమిషాలు అయిపోద్ది.